హాయ్, హలో, నమస్తే. Welcome to my YouTube channel Amma Ashirvada. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ నిఖిల్ మరియు కావ్య గురించి. వీళ్ళ గురించి మాట్లాడే ముందు ఒక చిన్న టాపిక్ అయితే మీకు చెప్పాలండి. ప్రభాస్ గారు నటించినటువంటి మిస్టర్ పర్ఫెక్ట్ మూవీ ఒక 2 రోజుల ముందనే నేనైతే చూడడం జరిగింది. ఆ మూవీ చూసినప్పుడు నాకు చక్కని చెప్పేసి Nikhil kavya గారే జ్ఞాపకం వచ్చారండి. మీరు అనుకోవచ్చు ఏంట్రా తమ్నైల్లో ఇది ఇలా పెట్టి ఇప్పుడు చూస్తే ఫిలిం గురించి చెప్తా ఉన్నాడు అని చెప్పేసి. దీనికి చాలా దగ్గర లింక్ ఉంది కాబట్టే ఈ విషయం అయితే మీకు చెప్తాను. అది కూడా చాలా చాలా త్వరగా ముగించే విధంగా అయితే మీకు చెప్తాను. ప్రభాస్ కాజల్ నటించినటువంటి మిస్టర్ పర్ఫెక్ట్లో ఆ మూవీలో ప్రభాస్ తాప్సీ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తాడండి. తను అందరికీ నచ్చాలి అని చెప్పేసి అయితే వెళ్తాడు. అక్కడ తాప్సీ వాళ్ళ చుట్టాల్లో ఇద్దరు బ్రదర్స్, సమీర్ గారు ఒకరు, ఇంకొక ఆయన ఒకరు వచ్చేసి వాళ్ళిద్దరికి డెడ్ ఆపోజిట్లో ఉంటుంది. వాళ్ళిద్దరు ఎప్పుడూ కొట్లాడుకునేదే సరిపోయి ఉంటుంది. కానీ ఒక ఫంక్షన్ కాబట్టి, వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ కాబట్టి వాళ్ళిద్దరూ కూడా దగ్గరికి వచ్చి ఆ ఫంక్షన్లో అటెండ్ కానే కావాలా 100% అని చెప్పేసి ప్రకాష్ రాజ్ చెప్పిన దానివల్ల వాళ్ళిద్దరూ ఒక ఇంట్లో అయితే ఉండడం జరుగుతుందండి. ఆ ఇంట్లో కూడా వాళ్ళు ఆ పాత శత్రుత్వాన్నే జ్ఞాపకం చేసుకునేసి వాళ్ళిద్దరూ కూడా గొడవ పడుతూనే ఉంటారు. ఇద్దరు దూరంగానే ఉంటారు, ఇద్దరు ఎప్పుడు దగ్గరకు రాకుండా ఉంటారు. కాకపోతే ఒక సీన్లో వచ్చి క్రికెట్ ఆడిపిస్తారండి. ఆ క్రికెట్ ఆడిపించినప్పుడు ఏమవుతుందిరా అంటే ఒక సమీర్ గారును ఇక్కడ ఇతను వచ్చేసి లాస్ట్ వరకు వెళ్ళకుండా వెళ్ళకుండా అతను ఉన్నాడు, వెళ్ళకుండా వెళ్ళకుండా ఉండటంతో కంపల్సరీగా వెళ్ళనే వెళ్ళాలి అనే పరిస్థితుల్లో సమీర్ గారు నా పార్ట్నర్షిప్లో ఆ ఇద్దరు ఆపోజిట్గా ఉండే అన్న తమ్ముళ్ళు అయితే ఆడడం జరుగుతుంది. ఆ ఆటలోని స్పిరిట్ అంటే ఆట కంపల్సరీగా ఆడాలి, ఎలా ఆడాలో ఆడాలి కాబట్టి వాళ్ళిద్దరూ ఆడటం ద్వారా వాళ్ళిద్దరు కోఆర్డినేషన్ పెరిగి వాళ్ళిద్దరికీ ఉన్న శత్రుత్వమే వాళ్ళు మర్చిపోయి మరీ చాలా దగ్గర అవ్వడం అయితే జరుగుతుంది. తర్వాత వాళ్ళిద్దరూ అంత హ్యాపీగా ఉండి అయ్యో మనం ఎందుకురా గొడవ పడ్డాము అనే సిచ్యువేషన్ అయితే రావడం అయితే జరుగుతుంది. అలా లాస్ట్ మూమెంట్లో కూడా ఈ మూవీలో ఒక మాట అయితే ప్రభాస్ గారు చెప్పారండి, మనము ఎప్పుడే కానిలే 5 వేళ్ళని ఇలా మూసి పెట్టుకోకూడదు, తెరిచిన పుస్తకంలా ఉండాలి. మనం ఎప్పుడే కానిలే మనం కూడా కాస్త తగ్గి నడవాలి, అప్పుడే అందరూ మన దగ్గరికి వస్తారు అని చెప్పేసి అయితే ప్రభాస్ గారు చెప్పడం అయితే జరుగుతుందండి. ఈ మూవీ చూసిన తక్షణమే నాకు ఒకే ఒక జంట అయితే జ్ఞాపకం వచ్చిందండి. ఏ ఊర్రా అంటే Nikhil kavya గారు. నేను వాళ్ళని క్రికెట్ ఆడమని అయితే చెప్పడం లేదు, తమ్నైల్లో చూపించిన విధంగా ఒకే ఒక క్యారెక్టర్ వీళ్ళని కలపగలుగుతుందండి. ఒకే ఒక మనిషి, ఒకే ఒక మనిషి అంటే ఆ మనిషి మాత్రమే కాదు, అతను చేసే డ్యూటీ ఎవరు అనేది ఇప్పుడు మీకు విలేవర్గా చెప్తాను. కావ్య నిఖిల్లు ఇలా ప్రేమ జంటగా మారడానికి కారణం వాళ్ళిద్దరూ ఒక సీరియల్లో హీరో హీరోయిన్స్గా క్యారెక్టర్స్లో నటించారు కాబట్టి డైరెక్టర్ వాళ్ళిద్దరిని బుక్ చేసుకున్నాడు కాబట్టి. తర్వాత గోరింటాకు ఎంత పెద్ద సక్సెస్ అయిందో అందరికీ తెలిసిన విషయమే. వీళ్ళిద్దరూ కూడా చాలా గొప్ప పేర్. అలాంటి డైరెక్షన్లో వేరే ఏదైనా ఒక సీరియల్ గనక వచ్చిందంటే వీళ్ళిద్దరిని వేసుకున్నారే అనుకోండి, కంపల్సరీగా గ్యారంటీగా వీళ్ళిద్దరూ మాత్రం ఒకటవ్వడం అంటూ ఖాయమండి. ముఖ్యంగా వీళ్ళిద్దరిని ఒకటి చేసేదాందుకు యా డైరెక్టర్ని నేను రిక్వెస్ట్ చేస్తూ ఉండలేదు వీళ్ళిద్దరిని వేసుకోమని. ఇందులో మీ సప్రయోజనాలు కూడా చాలా ఉన్నాయండి. ఏంట్రా అంటే ఇప్పుడు ఒక సీరియల్, ఇప్పుడు మా టీవీలోనే ఎగ్జాంపుల్కి ఒక సీరియల్ వచ్చిందంటే వాళ్ళు వేసే యాడ్స్ ద్వారా, ఆ సీరియల్లోని డెమ్ ద్వారా రేటింగ్ అయితే చాలా హై రేటింగ్ వచ్చి సీరియల్ బాగుంటే చాలామంది చూడడం అయితే జరుగుతుంది. అలాగే ఈ విషయం పక్కన పెడితే నిఖిల్ గారికి ఇప్పుడు హయ్యెస్ట్ ఫ్యాన్స్ ఫాలోయింగ్ అయితే రావడం జరిగిందండి. కావ్య గారికి కూడా ఫస్ట్ నుంచి మంచి పేరు ఉంది కాబట్టి వాళ్ళిద్దరి కాంబినేషన్లో వచ్చిందిరా అంటే వాళ్ళిద్దరి కాంబినేషన్లో చూడాలని చెప్పేసి అంటూ చాలా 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 మంది అయితే కోరుకుంటున్నారు. వాళ్ళిద్దరి కాంబినేషన్లో గనక సీరియల్ వచ్చిందంటే 100% ఆ సీరియల్ కాస్త అలా ఇలా ఉన్నా కానీ చూడని వాళ్ళు సైతం, ఇప్పుడు నేనైతే యాక్చువల్గా సీరియల్స్ అయితే చూడను ఎక్కువగా. ఎందుకంటే నేను షాప్ నుంచి వచ్చే కొందరికి నాకు టైం అవుతుంది కాబట్టి నేను చాలా సీరియల్ అయితే ఏది చూడను. కానీ వీళ్ళిద్దరూ నటిస్తే మాత్రం 100% చూస్తానండి. అలా నాలాంటి ఎంతోమంది అభిమానులు, కావ్య అభిమానులు కానివ్వచ్చు, నిఖిల్ అభిమానులు కానివ్వచ్చు, వాళ్ళిద్దరూ కలవాలని కోరుకునే ప్రతి ఒక్కరూ కూడా ఈ సీరియల్ చూడడం అయితే కంపల్సరీగా జరుగుతుందండి. వీళ్ళిద్దరిని వేరే మధ్యవర్తిగా కలపడానికంటే అర్థం చేసుకోండి ఇలా అలా అని చెప్పేసి మనం వీడియోలు చేసి ఆ వీడియోలు వాళ్ళు చూసి వాళ్ళు మనసు మారి వాళ్ళు ఇద్దరు కలవడం కంటే ఇలా గనక ఒక్క సెట్లో ఇద్దరిని కూర్చోబెట్టి హీరోగా నిఖిల్ని, హీరోయిన్గా కావ్యాన్ని గనక వేసి ఒక స్టోరీ గనక సెట్ చేస్తే ఏ డైరెక్టర్ అన్నా, ఆ ఒకే ఒక డైరెక్టర్, ఆ డైరెక్టర్ జీవితంలో మర్చిపోలేని ఒక మంచి పని చేసిన వాడైతాడండి. ఒక మంచి జంటని కలిపిన వాడైతే మాత్రం ఆ డైరెక్టర్ ఖచ్చితంగా అవుతాడండి. ఏంట్రా ఇలా చెప్తున్నాడు, ఇప్పుడు వాళ్ళిద్దరూ ఒక సీరియల్లో నటిస్తే మాత్రం వాళ్ళిద్దరూ ఒకటైపోతారంటే చాలామంది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నిరుపమ్ము మంజుల గారు కూడా లవ్ చేసుకుని మ్యారేజ్ చేసుకున్నారండి సీరియల్స్ ద్వారా. తర్వాత చెప్పాలంటే అమర్దీప్ గారు, తేజు గారు అందరూ కూడా సీరియల్స్ ద్వారానే పరిచయం అయ్యి పరిచయం పెంచుకుని పెళ్ళిళ్ళు అయితే చేసుకున్నారు. వీళ్ళిద్దరికీ ఏం అండర్స్టాండింగ్ మిస్ అయిందో తెలియదు కానీ వీళ్ళిద్దరూ మాత్రం విడిపోయి ఉన్నారు. ఇప్పుడు గనక ఇంకొక సీరియల్ గనక చేశారంటే ఖచ్చితంగా వాళ్ళిద్దరూ ఒక రోజు, 2 రోజులు, 3 రోజులైతే ముఖం మార్చుకునేసి వీళ్ళ ముఖం వాళ్ళు చూడకుండా వాళ్ళ ముఖం వీళ్ళు చూడకుండా ఉండగలరేమో కానీ సీరియల్ అంటే కనీసం 1 ఇయర్, 2 ఇయర్స్, 3 ఇయర్స్ వరకు సాగుతుంది. అంతవరకు వాళ్ళిద్దరూ వచ్చి ఒకే సెట్లో ఉండినారా అంటే మళ్ళీ తిరిగి కంపల్సరీగా 100% Nikhil kavya మాత్రం ఒకటవ్వడం అంటూ ఖాయం. 100% వాళ్ళిద్దరూ ఒకటవుతారండి. కాబట్టి ఏ ప్రొడ్యూసర్ అన్నా సరే ఈ సత్ప్రయోజనాన్ని, అంటే వాళ్ళిద్దరూ ఒకటి అవ్వాలి అన్న ఉద్దేశం లేకపోయినా కానీ మీకు కూడా చాలా ఒక మంచి రేటింగ్ అయితే రావడం జరుగుతుంది. మంచి డబ్బులు మీరు చేసుకోవచ్చును. Nikhil kavyaని స్క్రీన్ పైన చూడాలా అని ఎంతో మంది అయితే కోరుకుంటా ఉంటారు. అందరు ఆశ తీరుతుంది. ప్లస్ Nikhil kavya గారు కూడా 99.999% కూడా వాళ్ళిద్దరూ ఒకటవ్వడం అయితే జరుగుతుంది అని చెప్పేసి నా ఒక ఒపీనియన్. అది ఈ Mr Perfect movie చూసిన తర్వాత ఓ ఇలాంటి సిచ్యువేషన్ నిఖిల్కి kavya గనక వచ్చిందిరా అంటే ఖచ్చితంగా వాళ్ళిద్దరూ ఒకటవ్వడం మాత్రం ఖాయము అని చెప్పేసి నాకైతే 100% అనిపించింది. ఇది kavya గారి అభిమానులు కూడా కోరుకుంటా ఉంటారేమో మనసులో, Nikhil గారి అభిమానులు కూడా కంపల్సరీగా కోరుకుంటా ఉంటారు వాళ్ళిద్దరూ ఒక ఫిలిం, ఒక సీరియల్ అయితే చేయాలని చెప్పేసి. కాకపోతే సీరియల్ చేస్తే వాళ్ళిద్దరూ ఒకటి అవుతారా లేదా అనేది ఎందరు అనుకుంటారో తెలియదు. ఆ విషయమే మీరు ఇప్పుడు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఖచ్చితంగా సీరియల్ చేస్తే కనుక వాళ్ళిద్దరూ ఒకటి అవుతారా లేదా, వాళ్ళ మనస్పర్ధల్ని ఇంకా పెరుగుతాయా తగ్గుతాయా, లేదా వాళ్ళిద్దరూ ఒకటిగా ఒకే విధంగా సీరియల్ చేస్తే హిట్ అవుద్దా ఫ్లాప్ అవుద్దా అని చెప్పేసి మీ ఒక అభిప్రాయాన్ని దయచేసి కామెంట్ రూపంలో షేర్ చేయండి. ఆ కామెంట్స్ ఒక్కనొక్క టైంలో ఎవరో ఒకరు చూసి అయ్యో ఇంతమంది మనం కలవాలని కోరుకుంటున్నారా, వాళ్ళ క్యారెక్టర్ ఇంత మంచిదా అని చెప్పేసి ఇద్దరులో ఏ ఒక్కరికి వచ్చినా కానీ వాళ్ళు కూర్చొని మాట్లాడుకోవడానికి కూడా అవకాశం ఉండే ఛాన్సెస్ కూడా ఉంటాయి. కాబట్టి దయచేసి ఈ వీడియోని మీకు గన లైక్ అయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Nikhil kavya కలవడానికి ఇది ఒక గొప్ప ఐడియా అని చెప్పేసి నాకైతే అనిపిస్తుంది. ఆ అంత పుణ్యం చేసుకున్న ఒక జంటని, ఒక మంచి జంటని కలిపే పుణ్యాయం చేసుకున్న ఆ డైరెక్టర్ ఎవరో వేచి చూద్దాము. ఈ సిచ్యువేషన్, ఇలాంటి తరుణం అతి శీఘ్రంలోనే రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ Nikhil kavya కలవాలని చెప్పేసి మీరందరూ కూడా కోరుకుంటున్నారని ఆశిస్తూ జై హింద్.